Guys, welcome back to Shahasina Vlogs. ఈరోజు నేను చేయబోయే వంటకం పేరేంటంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాల రుచుల శ్రేష్ఠుల భాగంగా ఈరోజు నేను రాజస్థాన్ special లుసన్ చట్నీ తయారు చేశాను. సో దానికి తయారు చేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని నేను చూస్తాను, చాలా బాగుంటుంది. అది వచ్చేసి ఇదే ఫ్రెండ్స్ చట్నీ. ఇందులోకి మనం కావాలంటే నాని నెయ్యిని కూడా యాడ్ చేసుకొని తినచ్చు. టేస్ట్ అనేది నెయ్యి పడడం వల్ల చాలా బాగుంటుంది. కావాల్సిన వెల్లుల్లిని ఫస్ట్ మనం తీసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా కారం అనేది మనం యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకుందాం. రుచికి తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. మనం తయారు చేసుకున్న మసాలా అనేది ఇందులో వేసేసుకొని దీన్ని మెత్తగా మనం బాగా దంచుకోవాలి. అండి ఫ్రెండ్స్, మన మసాలా అనేది మెత్తగా నేను దంచేసాను. హీట్ అయిన త ప్యాన్ హీట్ అయిన తర్వాత తగినంత ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యే వరకు మనం వెయిట్ చేయాలి. తర్వాత ఇక్కడ కనిపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం యాడ్ చేసుకోవాలి. సో ఫైనల్గా మనకి ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత తిరువాత గింజలు అనేది వేసుకోవాలి. మంట అనేది మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. చేసుకున్న మసాలా అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. చేసుకున్న మసాలాని బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చేయాలి ఫ్రెండ్స్. దాని తర్వాత నిమ్మకాయ రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా మనం కలుపుకున్న తర్వాత అన్నం కలర్ అనేది ఇలా వచ్చింది. చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. Thank you all.